దేశ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది, పెద్ద శుభవార్త చెప్పింది. ఈ వార్తల్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు మనము ఈ కేంద్ర ప్రభుత్వ శుభవార్త గురించి తెలుసుకుందాము. ఆయుష్మాన్ భారత్ అని ఒక ఆరోగ్య సంబంధించిన పరిమితిని ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షలకు పెంచారు. కేంద్రం ప్రజలకు శుభవార్త చెప్పేందుకు సిద్ధమైంది. ఆయుష్మాన్ భారత్ లబ్ధిని ఇది ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షలకు పెంచనుందట. ఈ ప్రపోజల్స్ను ఫైనలైజ్ చేసే పనిలో ఉన్నట్టు సమాచారం అందుతుంది. క్యాన్సర్, అవయవ మార్పిడి వంటి అధిక ఖర్చుతో కూడిన వాటికి ఇది వర్తించనుందట. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే బడ్జెట్లో దీనిపై ఒక ప్రకటన చేయటు చేయనున్నట్టు పీటీఐ తెలిపింది. భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజనను వంద కోట్ల మందికి చేర్చాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రణాళిక. ఈ ప్రణాళికలో భాగంగానే ఆయుష్మాన్ భారత్ అనే ఈ ఆరోగ్యకు సంబంధించినటువంటి ఈ యొక్క ఆర్థిక పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం జరిగింది. ఇది నిజంగా దేశ ప్రజలకు శుభవార్తే కదా.